హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అదే మెదక్ దగ్గరలో ఉన్న, అంటే మెదక్ దాకా వెళ్ళొద్దు, ఇవతలనే ఏడుపాయల వనదుర్గ భవానీదేవి ఆలయంకు వెళ్దామని బయలుదేరి వెళ్తున్నాం సండే రోజు. కాకపోతే ఏంటంటే వర్షం వర్షం స్టార్ట్ అయింది మార్నింగ్ నుంచి, ఫుల్ వర్షం. సరేగా మనం వెళ్ళాలనుకున్నాం కదా, మళ్ళీ రిటర్న్ ఎందుకని చెప్పి వెళ్తున్నాం వర్షంలోనే. టెంపో బుక్ చేసుకున్నాం, టెంపో ట్రావెలర్స్ లెవెన్ సీటర్స్. అయితే చూద్దాం, అక్కడైతే వర్షం అయితే పడదు అని అనుకొని వెళ్తున్నాం. ఇక హాయ్ అండి, అందరికి హాయ్ చెప్తారు.
కాదు, కావాలని పెట్టి
చూద్దాం, వాటర్ వర్షాలు పడ్డాయి కదా, వాటర్ ఫుల్ ఉందంటే ఇక చూడడానికి వెళ్తున్నాం అన్నట్టు. నర్సాపూర్ ఫారెస్ట్ ఇక్కడ కొద్దిగా తగ్గింది, మా ఇంటికాంచి బయలుదేరే ముందు అయితే ఇక్కడ కొద్దిగా పర్వాలేదు, మరి అంత లేదు కానీ ఇక్కడైతే తగ్గింది. అయ్యో సరే అని చెప్పి ఇంటి దగ్గరనే అన్ని టిఫిన్స్ అన్ని చికెన్ అన్నీ అన్నీ ఇంటి దగ్గరనే చేసుకున్నాం. ఇంటి దగ్గరనే చేసుకొని ఇక బయలుదేరినాం అన్నట్టు. మళ్ళీ బయట ఎక్కువ ఉంటుంది కదా ఖర్చు, ఖర్చు అని కాదు కానీ ఇక వర్షం ఒకటి పడుతుంది, అందరం చేసుకుంటే బాగుంటుందని.
ఈమె తల పైకైనా
ఫారెస్ట్ వర్షం పడట్లా, లొకేషన్ బాగా కనబడుతుంది.
సపోర్ట్ ఫారెస్ట్ కదా మొత్తం.
ఇటు గ్రీనిష్ పైన లైట్గా వాటర్, ఇప్పుడు తగ్గిందిలే వర్షం. ఈ ఫారెస్ట్ మొత్తం బయట మనం వెళ్తుంటే మధ్యలో కోతులు
ఇంకా వస్తున్నారు.
హాయ్ హాయ్ అంటారు, అందరికీ హాయ్ చెప్తారు మన యూట్యూబ్ ప్రేక్షకులకి. ఈ ఫారెస్ట్ దాటినాక ఇక్కడ ఒక దాబా ఉంది, టిఫిన్స్ చాయ్ టీ తాగుదాం అంటే ఆపినాం కానీ ఇప్పుడు తగ్గింది ఇలా వర్షం అయితే అంత లేదు. ముందు ముందు అక్కడ చూడాలి మరి దుర్గా గుడి దగ్గర కల్లా టీ తాగుతామంటే సరే అని చెప్పి ఆపి టీ తాగి బాగానే ఉంది టీ.
లేచే అగో
కాకపోతే వర్షం వల్ల పాపం హోటల్లో కూడా మొత్తం వాటర్ వచ్చేసినాయి.
లేచే
పడుతుంది అంత స్పీడ్గా ఏం లేదు కానీ ఇక్కడ కొద్దిగా తగ్గిందండి. వర్షం పడి ఆగినట్టుంది ఇక్కడ. ఇట్లా అందరం కలిసి ఒకటే ఒక పిక్నిక్ లాగా అన్నట్టు వెళ్తున్నాము. కాకపోతే అక్కడ ఎట్లుందో మరి వర్షం, మధ్యలో అయితే అంత వర్షం లేదు. ఇక అప్పుడప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ కలిసి అట్లా విహారయాత్ర ఉండాలి.
అమ్మ రిజల్ట్ కూడా ఇలే.
ఫస్ట్ బ్రిడ్జ్ దగ్గరికి వచ్చినాము, వాటర్ ఫ్లోటింగ్ బాగానే ఉంది ఇక్కడ.
పిల్లలు దిగలే కదా.
స్లోగా వెళ్తున్నాయి వెహికల్స్ కూడా మూవ్.
తక్కువ ఉందా ఫ్లోటింగ్?
వాటరు నిన్న మొన్న నుంచి ఎక్కువ ఉండే, ఇప్పుడు కొద్దిగా కొద్దిగానే ఉన్నాయి, ఎక్కువనే కానీ అంతగా లేదు. ఈ దసరా తెల్లారి కదా ఇది, దుర్గామాతల్ని కూడా ఇక నిమజ్జనం చేసి అక్కడక్కడ కనబడుతున్నాయి విగ్రహాలు. వాటర్ ఫ్లోటింగ్ వల్ల ఎక్కడ వాటర్ ఉంటే అక్కడనే ఇక్కడ వేయించేస్తారు పోలీసు వాళ్ళు. క్రౌడ్ కూడా బాగానే ఉంది, సండే కదా.
పోలీస్ వారు కూడా బాగానే స అంటే పబ్లిక్ డిస్టర్బ్ కాకుండా, ట్రాఫిక్ జామ్ కాకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటారు. వాటర్ చూడండి స్లో మూమెంట్లో మనకు చూస్తుంటే అట్లా స్లోగా అనిపిస్తుంది కానీ స్పీడ్గానే వెళ్తున్నాయి వాటర్. ఏ బ్రిడ్జ్ దగ్గర అక్కడ అసలు నిలవట్లేదు పోలీసు వాళ్ళు, పోలీసు వాళ్ళు వెళ్ళిపోమంటారు, కాసేపు నిలవనియట్లేదు అన్నట్టు. ట్రాఫిక్ కంట్రోల్ కూడా బాగానే ఉంది. సండే వల్ల క్రౌడ్ కొద్దిగా ఎక్కువ ఉంది. మళ్ళీ వాటర్ చూడడానికి కూడా చాలామంది వస్తారు. అందులో మేము కూడా అట్లనే దర్శనం చేసుకుందామని అనుకున్నాం కానీ అక్కడ దాకా వెళ్తే ఎట్లుంటుందో చూడాలి. మనకు అలా కనబడుతుంది ఇప్పుడు మేము తీసే ఫోన్ వీడియోలో, కానీ స్పీడ్గా వెళ్తున్నాయి వాటర్. వర్షాలు పడ్డాయి కదా దానివల్ల.
జూమ్ చేస్తే క్లారిటీ రాదు.
ఇంకా నయం ఇప్పుడు మొన్నదాకా ఈ బ్రిడ్జ్ ఇప్పుడు వెళ్ళే మేము వెళ్ళే బ్రిడ్జ్ పైన కూడా రానివ్వలేదంట, ఆపేసిరంట. ఇప్పుడే కొద్దిగా గుడి దాకా వెళ్ళనిస్తారు. దిగేసి కొద్దిగా బై వాకి అక్కడ దాకా వెహికల్స్ వెళ్ళవు. వాటర్ వల్ల వ్యూ అనేది మంచిగా కనబడుతుంది చూడడానికి. సరే అని చెప్పి ఒక దగ్గర సైడ్కి అయినాం.
ఈయనే చేస్తే అయిపోతుంది.
నన్ను స్నానాలు చేద్దామని అనుకున్నాము. కాకపోతే వాటర్ ఫ్లోటింగ్ వల్ల ఏమవుతుందంటే పోలీసులు ఎక్కడ ఆగనీయట్లేదు. సరే అని చెప్పి ఒక దగ్గర అందరూ స్నానాలు చేస్తారు అని చెప్పి అక్కడ దూరం కనబడుతుంది.
ఏయ్ మెల్ల
వెళ్దామనేసరికి మొత్తం బురదనే. మరి ఎక్కడికి ఎట్లా వెళ్ళారని అనుకునేలోపు మా వెనక్కి వెళ్తారు వాళ్ళు. ఆ బురదలే నడుచుకుంటూ వెళ్ళాము.
ఇల్ల ఇలా ఇళ్ళకి రా, ఇళ్ళకి రా, ఇళ్ళకు
బురద మొత్తం జారిందంటే ఇంక అంతే.
ఇక్కడ జాగ్రత్త.
వాళ్ళు వెళ్ళి స్నానాలు చే ఇక్కడ మధ్యలో మాకు ఒక దగ్గర అది ఇంటికి ఇచ్చిన ఏమంటారు అది కనబడ్డది. పాపం ఎందుకులే అని చెప్పి దాన్ని, కానీ అది చూడడం ఇటు దాని వాకు నాలుగు రకాలుగా నడుస్తుంది. నాకు సైడ్ చూడడం ఇటు చూస్తుంది, లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ మళ్ళీ రైట్కి వెళ్ళిపోయింది. దాని లక్షణం అంటే నాలుగు రకాలుగా నడవడం. చూడండి వాటర్ ఎంత స్పీడ్ ఉంది. అయితే ఇది మీకు చూపించేది అసలు టెంపుల్ అండి. అది యాక్చు మనం అక్కడ దాకా వెళ్ళాలి యాక్చువల్. ఆ గుడి దగ్గర కొండలా కనబడుతుంది కదా జెండా, అక్కడ మెయిన్ గుడి, అక్కడ దర్శనం చేసుకోవాలి. కాకపోతే వాటర్ ఫ్లోటింగ్ చూడండి, ఆ వాటర్ వల్ల అక్కడనే ఆపేసారు. ఇక్కడి నుంచి అందరూ దర్శనం చేసుకోవాలి ఎవరైనా సరే. వాటర్ ఇంకా మొన్నదాకా ఇది కూడా క్లోజ్ ఉందనంట, ఇప్పుడు కొద్ది తగ్గుట్ల ఇటు దాకా వచ్చినాం. అందరూ చేతులు ఎత్తి మొక్కేది ఇప్పుడు సెల్ఫీలు తీసుకోవడం ఎక్కువైపోయింది. అంటే నేను కూడా అంటే అట్లా అయిపోయింది ఇప్పుడు జనరేషన్. దేవుడు కనబడితే ఫస్ట్ మొక్కాల, తర్వాత సెల్ఫీ తీసుకోవాలి. దేవుడనే కాదు ఏదైనా సరే. అది చూడండి ఈ వీడియోలో ఫస్ట్ ఏమి మన మొబైల్స్ లేని కాలంలో ఫస్ట్ చేతులు జోడించి దండం పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు ఫస్ట్ దండం పెట్టుకున్నాక తర్వాత సెల్ఫీలు తీయడం.
మేము వెళ్ళి వచ్చి కూడా ఇప్పుడు వన్ వీక్ అయింది. మరి ఇప్పుడు అలౌడ్ ఉందో లేదో టెంపుల్ దగ్గర వాటర్ తగ్గిందో లేదో సరే అని చెప్పి ఇక దూరంకి వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ రిటర్న్ అయినాం. ఇంకా లక్ ఏంటంటే వర్షం పడి ఆగింది, మాకు అదొక ప్లస్ పాయింట్ అయింది గుడి దగ్గర. వచ్చే వాళ్ళు వస్తూనే ఉన్నారు, వెహికల్స్ అన్నీ అక్కడ కొద్దిగా అదే ఇందాక బ్రిడ్జ్ కాడ చూపించా కదా, అక్కడ ఆపేస్తారు. కొందరు వస్తారు కానీ హాయ్ అండి యూట్యూబ్ ఛానల్ అంటే హాయ్ అన్న, అందరు హాయ్ చెప్తారు, హాయ్ హాయ్.
హాయ్ చెప్పండి. Thank you.
ఇంకో ఇట్లా ఆగిపోయినాయి. లోపల దాకా ఉందేమని వస్తారు, మధ్యలో జామ్ అయిపోతుంది. అటు నుంచి ఇటు వచ్చే వాళ్ళకు, ఇటు నుంచి అటు వాళ్ళకు అవుతలేదు. ఆల్రెడీ కొందరు నేను చెప్పిన కొందరికి అక్కడ దాకా వెళ్ళేది వెహికల్ పక్కన పెట్టుకొని వెళ్ళండి అని చెప్పిన కొందరికి చెప్పిన, ఎందుకంటే లోపలికి వెళ్ళాక మళ్ళీ ఇబ్బంది కదా. చూసే వాళ్ళకైనా కారు టర్న్ కాదు, వెహికల్స్ టర్న్ కావు. వెళ్ళాలి అప్పుడప్పుడు ఇలాంటి ఫ్యామిలీతోని విహారయాత్రలకు వెళ్ళి ఎంజాయ్ చేస్తుండాలి. ఎప్పుడు వర్క్ వర్క్ అనే వర్క్ టెన్షన్లోనే ఉండద్దు. అప్పుడప్పుడు ఇలాంటివి వెళ్తే కొంచెం మైండ్ కూడా ఫ్రెష్ అవుతుంది, అంటే చేంజ్ అవుతుంది అన్నట్టు. అంటే ఎప్పుడు వర్కే కదా అని అట్లా. వాటరు మీ మార్నింగ్ ఇప్పుడు తగ్గింది, ఇప్పుడు సరే అని చెప్పి అన్నీ మా ఇంటి నుంచి అన్ని ఫుడ్ తెచ్చుకున్నాం కదా, ఆ ఫుడ్ ఒక దగ్గర మంచిగా అంటే పక్కన మెయిన్ రోడ్ హైవే పైన పక్కన పొలాలు ఉన్నాయి. అలా చూస్తే లైట్గా వర్షం పడుతుందని చెప్పి అక్కడ షెడ్ ఉండే, షెడ్ దగ్గర చికెన్ వైట్ రైస్.
అన్నది.
ఇదే మేము వెళ్ళిన టెంపుల్. ఓకే ఫ్రెండ్స్, అందరు బాగా చెప్తారు. మా వీడియోని చూసి చూసిన వారందరికీ ధన్యవాదాలు. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు. జఫర్ ఇద్దరండి ఇటు.